కొత్తగా పెళ్లి చేసుకోబోయే వాళ్ళకి తిరుమల నుండి శ్రీవారి ఆశీర్వచనం మీ ఇంటికే కొరియర్లో వస్తుందని మీకు తెలుసా? దీనికి ఎటువంటి అమౌంట్ కట్టాల్సిన పని లేదు. మీ పెళ్లి డేట్కి మినిమం ఫిఫ్టీన్ డేస్ ముందే మీ వెడ్డింగ్ కార్డ్ని స్క్రీన్ మీద కనిపిస్తున్న అడ్రస్కి పోస్ట్ చేయాలి. అలా పంపిన తర్వాత స్వామివారి దగ్గర నుండి Akshintalu అవి తలంబ్రాల్లో కలుపుకోవడానికి, అలాగే పసుపు కుంకుమ ప్యాకెట్స్తో పాటు వధూవరుల కోసం రెండు కంకణాలు వస్తాయి. ఇంకొక బుక్ ఇస్తారు, కళ్యాణ విశిష్టతని అలాగే వివరాలను తెలిపే పుస్తకం. అలాగే శ్రీవారి ఆశీర్వచనంతో పాటు పాంప్లెట్ ఇస్తారు. పెళ్లి కార్డ్ని మొట్టమొదటిసారిగా స్వామివారి పాదాల దగ్గర పెట్టాలని చాలామంది అనుకుంటారు. అలా వెళ్ళటానికి కుదరని వాళ్ళకి ఇలా పోస్ట్ ద్వారా పంపించి మీకు స్వామివారి ఆశీర్వచనం కొరియర్లో పంపిస్తారు. ఈ ఇన్ఫో మీకు నచ్చితే please like and subscribe to Pooji Hub. This is Nani signing off.